కాగితాన్ని బట్టి 100% వీళ్ళు అనుకున్నది ఏమిటి, ఏమై ఉండొచ్చు అంటే డెఫినెట్గా వీళ్ళు నన్ను తీవ్రంగా హింసించారు, గుండెల మీద కూర్చున్నారు. ఆ తాకిడి ఎలా ఉందంటే ఆ రెండు మంచం గోళ్ళు ఇరిగిపోయినాయి అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఆ ప్రెషర్కి నార్మల్గా అప్పటికి 4 నెలల ముందు సర్జరీ అయినోడు, ఓపెన్ హార్ట్ సర్జరీ అయినోడు లేచిపోవాలి. సో ఫిజికల్గా పీకి పిసకో ఏదో రకంగా చంపితే పోస్ట్ మార్టంలో తెలిసిపోతుంది. సో న్యాచురల్గా పోయేలాగా చేసి మీలో అప్పుడే డాక్టర్ టీం కూడా రెడీగా ఉన్నారు. ఆ డాక్టర్ టీం చాలా వైద్య సేవలు అందించాలని చూసినప్పటికీ పాపం ఫలితం లేకపోయింది. చాలా మరి ఇంత ప్రజలకు నిజాలు చెప్పిన ఈ నాయకుడు మరి అతని ఆకాంక్ష తీరకుండానే చనిపోవడం చాలా బాధాకరం అని చెప్పి మరి చాలామంది మా ఇప్పటి పార్టీ వాళ్ళు, మా అప్పటి పార్టీ వాళ్ళు సంతోషంగా, మా ఇప్పటి పార్టీ వాళ్ళు కొంచెం బాధగా మరి నివాళులు కూడా అర్పించేసి ఉండేవారేమో. వీళ్ళ ప్లాన్ అయితే నన్ను లేపటానికి, నా గుండె జబ్బు నెపంతో లేపటానికి. అసలు కలెక్టర్కి, గుంటూరు కలెక్టర్కి అక్కడ కార్డియాలజిస్ట్ ఎవడో వీడికి ఎలా తెలుస్తుందంటే, కలెక్టర్కి నాకు తెలియగలుగుతాను.
అవును,
ఆ కార్డియాలజిస్ట్ పేరుతో సహా రాసేస్తాడా, నువ్వు నీ టీము రెడీగా ఉండరా, అనుకోని ఎమర్జెన్సీ ఒకటి రావచ్చు అని. అంటే లేపేస్తారని ఫిక్స్ అయిపోయాడు
మామూలుగా ఇస్తే హాస్పిటల్లో కార్డియాలజిస్టు ఇంకేదైనా స్పెషలిస్టు అందుబాటులో ఉండాలని ఇవ్వాలి.
అని అందుబాటులో ఉండాలి అనాలి. అసలు collector giving this kind of an order is not heard.
బాగుందండి నిజంగానే. మీరు అన్నట్టు ఎవరు వస్తున్నారో మెన్షన్ చేయలేదు, కానీ ఎవరు ఉండాలో మెన్షన్ చేశారు.
ఎవరు ఉండాలో మెన్షన్ చేశాడు, అది కరెక్ట్గా చెప్పారు.
<laughs>
ఎవరు ఆన్ the dot ఎవరు ఉండాలో చెప్పాడు, ఎవడు వస్తాడో చెప్పలేదు.
yeah.